అండి నమస్తే, welcome to Priya's kitchen talks. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు ఇక నేను లంచ్ లంచ్కి ఏం చేస్తున్నానో చూద్దాము. అయితే ఫ్రైడే రోజు నేను ప్రతి ఫ్రైడే టెంపుల్కి వెళ్తాను కదా, కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది. బాబుకి లంచ్ బాక్స్ కూడా ఏం ప్యాక్ చేయలేదు. లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను. వాళ్ళకి స్కూల్ లంచ్ టైం ట్వెల్వ్ థర్టీకి, ట్వెల్వ్ థర్టీ లోపల లంచ్ చేసేసి బాక్స్ అయితే బాబుకి తీసుకుపోయి ఇచ్చేసి వద్దాంలే అని చెప్పేసి కొంచెం లేటుగానే స్టార్ట్ చేశాను. లంచ్ బాక్స్ మార్నింగ్ ప్యాక్ చేయలేదు. అయితే ఇక్కడ నేను లంచ్లోకి వచ్చేసి కాకరకాయ పొడి, తర్వాత వచ్చేసి టమాటో బజ్జీ చేస్తున్నాను. మేము దీన్ని టమాటో బజ్జీ అనే అంటామండి. ఇంకా కాకరకాయ పొడి శనగ్గింజలు వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. టమాటోస్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి, ఒక సెవెన్ వరకు తీసుకున్నా. అయినా కూడా ఒక పూటకే సరిపోతుంది. టమాటోస్ కొంచెం ఎక్కువ పడతాయి ఈ కర్రీ కోసము. తర్వాత ఆనియన్స్ అయితే రెండు తీసుకున్నా. ఆనియన్స్ని ఇంకా టమాటోస్ని అన్నిటినీ కూడా బాగా సన్నగా చాప్ చేసుకోవాలి. ఇంకా టైం లేదని చెప్పాను కదా అని చెప్పేసి చాపర్లో వేసేస్తున్నా. చాపర్ బాగా యూజ్ అవుతుందండి ఇది మాత్రము. ఇది నేను తీసుకొని కూడా ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మాకు మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో తీసుకున్నాను. అప్పటి నుంచి కూడా నేను ఎక్కువ యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంది. హండ్రెడ్ వన్ ట్వంటీనో పడింది అంతే. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కావాలనుకుంటే. నేనైతే మాత్రం ఇక్కడ టమాటోస్ని ఆనియన్స్ని అన్నిటిని కూడా కట్ చేసి పెట్టేశాను. తర్వాత పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, కట్ చేశాను. ఇంకా కాకరకాయలు కూడా ముందుగానే కట్ చేసి పెట్టేశానండి. రౌండ్ రింగ్స్ లాగా కట్ చేసుకున్నాను. పైన ఉన్న గ్రీన్ పార్ట్ లైట్గా జువ్వేసేయండి, మొత్తం అంతా తీయద్దు. తర్వాత శనగ్గింజలు కూడా వేపి పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లోకి శనగ్గింజలు వేపినవి పొట్టు తీసిన వేసుకున్నా. తర్వాత కొంచెం జీలకర్ర, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఫస్ట్ శనగ్గింజలను అయితే మిక్సీ పట్టేశాను. తర్వాత తెల్లగడ్డల్ని కూడా ఒక ఒక ఐదారు పాయల్ని ఒలిచి పెట్టేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టేశాను. శనగ్గింజలతో పాటు తెల్లగడ్డలు వేస్తే ఆ మాయిశ్చర్, ఆ త తడి వల్ల శనగ్గింజల పొడి అనేది ముద్దగా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. అందుకని చెప్పేసి నేను శనగ్గింజలు బాగా మిక్సీ పట్టేసిన తర్వాత తెల్లగడ్డల్ని జస్ట్ ఒక రౌండ్ వేసాను అంతే. ఈ గ్యాప్లో రైస్ కూడా పెట్టేశాను. తర్వాత వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ప్యాన్లోకి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసాను. మీరు నమ్మరు కానీ చాలా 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 బాగుంది ఈ కాకరకాయ పొడి మాత్రము. నేను కూడా ఇది ఫస్ట్ టైమే చేస్తున్నాను, చాలా బాగుంది. అయితే కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా మనము బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేస్తాం కదా, అలా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి డార్క్ బ్రౌన్ లాగా అలానే మాడిపోకుండా చూసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, బాగా క్రిస్పీగా అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసేయండి, ఏం కాదు, తొందరగానే బాగా ఫ్రై అయిపోతుంది. కాకరకాయలు బాగా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది.
అంతా కూడా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా తీసేసి ఒక ప్లేట్లోకి స్ట్రైన్ చేసి పెట్టేశాను. అది చల్లారిన తర్వాత మనం దాన్ని నలిపేసుకోవాలి బాగా పౌడర్ లాగా. హాఫ్ కేజీ వరకు తీసుకున్న కాకరకాయలు, సో ఇది సరిపోయింది. కొంచెమే వస్తుంది కానీ ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ అయితే సరిపోతుంది. తర్వాత కరివేపాకును కూడా కొంచెం ఎక్కువగా తీసుకోండి. దాన్ని కూడా నేను కాడలతో సహా కాడలతో సహా వేసేసి దాన్ని కూడా ఫ్రై చేసేసాను. ఇంకా దాన్ని కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనకి ఆ కాకరకాయలు బాగా చల్లార చల్లారాలి కాబట్టి ఈ గ్యాప్లో నేను కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నా. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, కొద్దిగా మెంతులు వేసాను. కరివేపాకు ఇంకా దంచిన తెల్లగడ్డలు కూడా వేసాను. వేసి అంతా కూడా బాగా వేగిన తర్వాత చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసాను. ఆనియన్స్ కూడా బాగా ఆనియన్స్ కూడా బాగా సాఫ్ట్ అయిపోయి బాగా వేగిపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. బాగా సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే మనం రైస్లో కలుపుకున్నప్పుడు బాగుంటుంది ముద్దగా, లేకపోతే నీళ్ళగా అన్నట్లు ఉంటుంది, వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. అలా లేకుండా కూర మొత్తం కూడా మనకి ముద్దగా రైస్లో బాగా కలుపుకునేలాగా ఉంటుంది. ఎంత సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఆనియన్స్ అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత టమాటోస్ కూడా వేసేసుకున్నాను. టమాటోస్ కూడా వేసేసి మొత్తం అంతా కూడా మళ్ళీ బాగా మిక్స్ చేసేస్తున్నాను. బాగా కలిపేసేయండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం బాగా టమాటో సాఫ్ట్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే టమాటోస్లోకి ఉప్పు, పసుపు, కారం ఇంకా ధనియాల పొడి యాడ్ చేసేస్తున్నాను. వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేశాను. ఇంకా టమాటోస్లో బాగా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు అదే బాగా మగ్గిపోతూ ఉంటుంది. ఈ గ్యాప్లో ఇందాక మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలు అయితే బాగా చల్లారిపోయింది. దాన్ని చూడండి, ఈ విధంగా చేత్తో బాగా నలిపేసుకోండి. హ్యాండ్ వా వాష్ చేసుకున్న తర్వాత చేత్తో బాగా నలిపేశాను. ఇలా నలిపితే బాగా క్రిస్పీగా అయిపోతుంది. బాగా అస్సలు మాడిపోలేదండి, మీరు అసలు డౌటే అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇలానే ఫ్రై చేసుకోండి మీరు కూడా. తర్వాత వచ్చేసి ఈ విధంగా నలిపేసిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా ఇందాక ఫ్రై చేశాను కదా, అది కూడా మొత్తం బాగా దుస్సేసాను. కాకరకాయ పొడిలోకి కరివేపాకు కూడా వేసేసి ఆ కాడలన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆ కరివేపాకును కూడా బాగా కలిపేసానండి కాకరకాయల్లోకి. ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు ఇంకా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇందాక సాల్ట్ మిక్సీ జార్లో శనగింజలు మిక్సీ పట్టాం కదా, దాంట్లోకే సాల్ట్ వేసేసాను. కాబట్టి మీరు నేనైతే ఇక్కడ వేయట్లేదు. మీరు ఒకవేళ మిక్సీ జార్లో సాల్ట్ వేయకపోతే ఇక్కడ కాకరకాయల్లో వేసుకోవచ్చు. నేను కాకరకాయల్లోకి పసుపు ఇంకా కారం వేసేసాను. పసుపు చాలా తక్కువ వేసుకోండి, ఎక్కువ వేస్తే ఆ పచ్చదనం అనేది తెలిసిపోతుంది. కాబట్టి లైట్గా వేసుకోండి, జస్ట్ ఒక చిటికెడు. కారం కూడా అంతే, మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. తర్వాత మొత్తం ఆ శనగ్గింజల పొడిలోకి పసుపు కారం వేసిన తర్వాత శనగ్గింజల పొడి కూడా వేసేసి ఇలా చేత్తో బాగా నలుపుతూ మిక్స్ చేసేసేయండి. మొత్తం అంతా కూడా చేత్తో బాగా నలుపుతూ మిక్స్ చేసేసుకోవడమే.
ఇలా బాగా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవడమే. అంతే అండి, కాకరకాయ పొడి అయితే అయిపోయింది. శనగ్గింజల పొడి చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంక ఇక్కడ నేను చెప్పాను కదా, టమాటోస్ బాగా సాఫ్ట్ అయిపోయినాయి. దాంట్లోకి ఇంకా మనము మసాలా పొడులన్నీ వేసాం కదా, ఉప్పు, పసుపు, కారం అవన్నీ అవన్నీ కూడా కలిపేసాను. కలిపేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుతూనే ఉన్నాను. ఆ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోవాలి. ఈ మధ్యలో మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తున్నాను. ఇంకా బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఆయిల్ బాగా పైకి తేలాలి. ఈ గ్యాప్లో వచ్చేసి బాబుకి స్నాక్స్ ఏం పెట్టలేదు కదా, ఇంకా స్నాక్స్ కూడా స్నాక్స్ మార్నింగ్ మార్నింగ్ స్నాక్స్లోకి బిస్కెట్స్ ఇచ్చి పంపించాను. ఇంకా మధ్యాహ్నం స్నాక్స్ ఉంటుంది కదా, కాబట్టి దానికోసం అని చెప్పేసి మొక్కజొన్నలు అయితే ఉడికిస్తున్నాను. మొక్కజొన్నను కూడా ఉప్పు వేసేసి వాటర్ పోసి ఒక రెండు విజిల్స్ పెట్టేశాను. ఈ గ్యాప్లో బజ్జీ అయితే బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాతనే చింతపండు రసం బాగా నలిపేసుకొని చింతపండులో ఉన్న వాటర్ అంతా కూడా వేసేసాను. వేసేసి మళ్ళీ బాగా కలిపేసేయడమే. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించండి. చింతపండు అంతా కూడా మనకు బాగా ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత మీ కన్సిస్టెన్సీ, ఇంకా మీరు ఇంకా వాటర్ కొంచెం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. మాకైతే ఇది బాగుంటుంది. ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసేసేయడమే. కొత్తిమీర వేసి మొత్తం బాగా మిక్స్ చేసేసాను. అంతే అండి, టమాటో బజ్జీ చాలా బాగుంటుంది. ఈ కారం కూడా, కాకరకాయ పొడి కూడా చాలా బాగుంటుంది. టమాటో బజ్జీ అయిపోయింది, కా కాకరకాయ పొడి అయిపోయింది. ఇంకా మొక్కజొన్నలు కూడా ఉడికిపోయినాయి. దాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా అది ప్రెషర్ పోయిన తర్వాత దాన్ని ఒలిచేసి బాక్స్ అయితే ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోతాను. అంతే అండి, ఇది అండి ఇవాల్టి మా లంచ్ వ్లాగ్. రైస్ కూడా అయిపోయింది. రైస్ కూడా ప్రెషర్ పోయిన తర్వాత సర్వ్ చేసేసుకున్నాము. వాళ్ళు కొన్ని ఒక రెండు తీసుకున్నాను కదా, ఒకటి మాత్రమే ఉడికించాను. ఇంకో దాంట్లో వచ్చేసి ఒకటి కాల్చుకొని కానీ లేకపోతే పచ్చిగానే తింటాను. బాబు కోసం అయితే ఉడికించాను, కానీ నాకు ప స్వీట్ కార్న్ పచ్చిగా తింటేనే ఇష్టము. అందుకని చెప్పేసి నా కోసం ఒక ఒక దాంట్లో నుంచి కొంచెం తీసి పక్కన పెట్టేశాను. మిగతాటి మాత్రమే ఉడికించాను. అంతే అండి, మొక్కజొన్నలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకా దీన్ని కూడా చల్లారిన తర్వాత చేసుకొని బాక్స్లో ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవడమే. అంతే అండి, బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.